Palapitta books, Palapitta అనే మ్యాగజైన్ను టూ థౌజండ్ టెన్లో మేము ప్రారంభించాము. ఇది ఒక వినూత్నమైన సాహిత్య పత్రిక. రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు నిరాటంకంగా కొనసాగుతుంది. ఇది ప్రత్యేక సంచికలతో, వినూత్నమైన శీర్షికలతో వైవిధ్యభరితంగా వస్తున్న సాహిత్య పత్రిక. ఇప్పటికీ అన్ని సాహిత్య పత్రికలు మూతబడినా పాలపిట్ట మాత్రం అప్పటికీ ఇప్పటికీ పాఠకుల అభిమానాన్ని పొంది నిర్విరామంగా కొనసాగుతున్నది. మా పత్రిక విజయంతో పాటు మేము దీనికి అనుబంధంగా పబ్లికేషన్స్ కూడా ప్రారంభించాము. పాలపిట్ట పబ్లికేషన్స్ మీద వైవిధ్యభరితమైన పుస్తకాలను ప్రచురించాము. అనువాదాలు, ప్రాచీన సాహిత్యము, కథా సాహిత్యము, నవల, విమర్శ ఇవన్నీ కలిపి రకరకాల పుస్తకాలు అచ్చువేయడం జరిగింది. అవన్నీ ఇక్కడ ఈ స్టాల్లో మీకు కనిపిస్తాయి. ఇవి కాకుండా మంచి పుస్తకాలు మా దగ్గర అమ్మకానికి కూడా మేము పెడతాము. ఇవన్నీ ఈ స్టాల్కున్న ప్రత్యేకత. ఇది మ్యాగజైన్ ప్లస్ అది. ఈ పుస్తకాల లోపల కొత్తగా చేరిన పుస్తకం వేయి పడగల మేధావి వెల్జాల చంద్రశేఖర్. వెల్జాల చంద్రశేఖర్ సీనియర్ జర్నలిస్ట్. ఆయన ఎంతో పరిశోధన చేసి పివి నరసింహారావు గారి మీద వివిధ వ్యాసాలని ఒక ఆర్డర్తో రాశారనమాట. ఆయన జన్మతో సహా ఆయన పుట్టిన సందర్భంగా ఆయన బాల్యము, ఆయన విద్యాభ్యాసము, ఆయన రాజకీయాలలో ప్రవేశము, ఆయన రాజకీయ జీవితము అది ఎలా కొనసాగింది, ఆయన అకస్మాత్తుగా ఎలా ప్రధానమంత్రి కాగలిగాడు, ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన చేపట్టిన కార్యక్రమాలు, ఆయన మన దేశాన్ని ఒక విపత్కరమైన పరిస్థితుల నుండి బయటపడేయడానికి ఆయన తీసుకున్న చర్యలు, ఆయన రాజకీయ ప్రతిజ్ఞ అవన్నీ కూడా వీటిలో విపులంగా ఆయన వివరించాడు. వాటన్నింటినీ వ్యాసాల రూపంలో వివరించిన తీరు చాలా అద్భుతంగా ఉంది. ఆయన ఏం చేశాడంటే మామూలుగా రాసినట్టు ఆత్మకథ జీవిత చరిత్రలా కాకుండా ఒక్కొక్క అంశాన్ని వ్యాసాలలాగా వింగడించుకొని ఆ వ్యాసాలలో పివి గురించి చెప్పదలుచుకున్న విషయాలన్నింటిని వాటిని చెప్పుకుంటూ వచ్చాడు. పివి రాజనీతిజ్ఞుడే కాదు, సాహిత్యవేత్త కూడా. ఆయన కథలు రాశాడు. గుల్లరామవ్వ అనే కథ అది ఇప్పటికీ ఫేమస్ కథ అది. అది కాకుండా ఆయన ఏం చేశాడంటే విశ్వనాథ సత్యనారాయణ వేయి పడగలను హిందీలోకి అనువదించాడు. తర్వాత అబలా జీవితం హరినారాయణ ఆప్టే రాసిన పుస్తకాన్ని హిందీలోకి అనువదించాడు. అట్లా ఆయన వేయి పడగలు హిందీలో అనువదించాడు కాబట్టి ఆ వేయి పడగలను దీనికి అనుబంధిస్తూ వేయి పడగల మేధావిగా కొనియాడుతూ ఈ పుస్తకం రాయడం జరిగింది. ఇందులో ప్రధానమంత్రి అయిపోయిన తర్వాత అస్తవ్యస్తంగా ఉన్న మన భారతీయ ఆర్థిక వ్యవస్థను ఆయన చక్కదిద్దిన విధానాన్ని, దానితో పాటుగా మైనారిటీలో ఉన్న ప్రభుత్వాన్ని మెజార్టీకి తీసుకురావడం, ప్రభుత్వాన్ని నిలబెట్టడంలో ఆయన తీసుకున్న చర్యలు, ఆ చాణక్య నీతిని వీళ్ళంతా వివరించారు. ఆయన అప్పటి నుండి ఆయన మరణానంతరం వరకు కొనసాగిన రాజకీయ సంఘటనలు అన్నీ మనకి ఈ పుస్తకంలో కనిపిస్తాయి. ఇది ప్రతి ఒక్కరూ చదవదగిన పుస్తకం. చాలా పిన్ పాయింట్గా మనకేం కావాలో ఆ విషయాలన్నింటినీ క్లుప్తంగా వివరంగా వాటన్నింటిని వివరిస్తూ పోతుంది.
ఇది వేయి పడగల మేధావి పుస్తకం గురించి.